చాలా హ్యాపీగా ఉంది.
ఎక్సైటెడ్ గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఫ్లెమింగో ఫెస్టివల్ వరకు తీసుకువెళ్ళి వచ్చారు.
Thank you చెప్తున్నాను. చాలా ఎంజాయ్ చేసాము. చాలా thank you.
Effort కానీ అంతా కూడా చాలా బాగుంది. పిల్లలు చక్కగా ఎంజాయ్ చేశారు. మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చినందుకు కలెక్టర్ గారికి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా తెలుగు వాళ్ళు చిన్న చిన్న కుటుంబాలు, వరదయ్యపాలెం కావచ్చు, పక్కన ఉన్నటువంటి కుప్పాల్లో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, ఇప్పుడు పిల్లలందరూ కూడాను ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. వాళ్ళనైతే ఫ్రీగా తీసుకెళ్ళడం కూడా జరిగింది. లేదా ఎవరైనా డబ్బులు కట్టిపోయే వాళ్ళైతే 5,000 రూపాయలు కట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా ఒకసారి హెలికాప్టర్ ఎక్కాలి కదా అనేటువంటి ఆలోచన ఉండేటువంటి అవసరం ఉండేటువంటి వాళ్ళందరూ కూడాను ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. పైకి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటుంది, కింద వ్యూ ఏ విధంగా ఉంటుంది, ఏరియల్స్ ఏ విధంగా ఉంటుంది అనేది ప్రతివాడు కూడా తెలుసుకోవాలనేటువంటి ఆరాటం కానీ, లేదా చూసిన వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పేదానికి వచ్చేటువంటి సదుద్దేశం కానీ అన్నీ కూడా కలిగించేదానికి ఒక మంచి నిర్ణయానికి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి నెలవల విజయశ్రీ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను అభినందిస్తూ ఉన్నాను.